సూర్యాపేట జిల్లా ప్రజలకు హోమియోపతి వైద్య సేవలను అందుబాటులో తీసుకుని రావడం హర్షణీయమని ప్రముఖ గుండె వ్యాధి నిపుణులు డాక్టర్ అలుకా ప్రేమ్ కుమార్ అన్నారు. డాక్టర్ ప్రణీత్ గౌడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన హెల్త్ కేర్ హోమియోపతీ ఇంటర్నేషనల్ హాస్పిటల్ మరియు ల్యాబ్ సెంటర్ను జిల్లా కేంద్రంలోని శంకర్ విలాస్ సెంటర్ నందు ఆయన ప్రారంభించారు.
డాక్టర్ ప్రణీత్ గౌడ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన హెల్త్ కేర్ హోమియోపతి ఇంటర్నేషనల్ hospitals మరియు ల్యాబ్ సెంటర్ను శనివారం జిల్లా కేంద్రంలోని శంకర్ విలాస్ సెంటర్ నందు డాక్టర్ అలుక ప్రేమ్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, హోమియోపతి వైద్యం చాలా ప్రాచీనమైన వైద్యమని, పట్టణ ప్రాంతాలలో హోమియోపతి వైద్యానికి విశేషమైన ఆదరణ ఉందని అన్నారు. ప్రజలకు మెరుగైన వైద్య సేవలను అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో బెల్లంకొండ రామ్మూర్తి, మాండవ నిరంజన్, యామ ప్రభాకర్, పొడిశెట్టి శ్రీనివాస్, అల్లాడి సత్యనారాయణ, సండు అంజయ్య తదితరులు పాల్గొన్నారు.